అధికార పార్టీ నాయకులు దిగజారుడు రాజకీయాలు మానుకోవాలని టీడీపీ ఎస్ఎస్ఎల్ నాయకులు నల్లిపోగు రాజా, మానవ హక్కుల పరిరక్షణ కమిటీ రాష్ట్ర నాయకులు సత్తెనపల్లి శ్రీరాములు హితవు పలికారు. ఎస్సీ, ఎస్టీలు అధికార పార్టీకి ఆయుధాలు ఎంతమాత్రం కాదన్నారు. మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నేటి వెంకట్రెడ్డిపై అన్యాయంగా అట్రాసిటీ కేసు పెట్టడం దారుణమన్నారు. దీనిని తామంతా తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మన్నేటిపై పెట్టిన కేసును బేషరతుగా ఉపసంహరించుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఉదయగిరిలోని చెంచురామయ్య నగర్లో ఉన్న చెంచలబాబు యాదవ్ అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సమావేశంలో మాజీ మండల కన్వీనర్ బొజ్జ నరసింహులు, గానుపెంట ఓబుల్రెడ్డి, నల్లిపోగు నరసింహ, అంబటి మస్తానయ్య, నారాయణరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తాలూకాలోనే లేకుండా ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా అన్యోన్యంగా కలిసిమెలిసి వరుసల క్రమంలో, ఎందుకంటే బావ, అన్న, అక్క అనే క్రమంలోనే పిలుచుకుంటూ ఇప్పటి వరకు కొనసాగినరు. కానీ ఇప్పుడు చూసే పరిస్థితులు చూస్తుంటే వాళ్ళు చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి పార్టీలను తీసుకొచ్చేసి, ఈ యొక్క ఎస్టీలను తీసుకు ఎస్సీ ఎస్సీలను తీసుకొచ్చేసి మధ్యలో పెట్టేసి కొంతమందిని ఇబ్బంది పెట్టేదానికి ప్రయత్నం చేసిన విధానమే కానీ వాస్తవం అనేది కాదనేది కూడా నా మనస్ఫూర్తిగా చెప్పే స్టేట్మెంట్ ఇది. ఇంకోటి ఏంటంటే, అతని ఒక వర్క్ ఇన్స్పెక్టర్ ఇంట్లో కన్స్ట్రక్షన్ జరిగే ఇంట్లో వంద కట్టలు సిమెంట్ బయట పడిందంటే దాన్ని ఏమనాలా? దాన్ని దాన్ని అతను అధికార దుర్వినియోగం చేసిండు అనాలనా, లేక పార్టీ పరంగా పార్టీలు చేపించినాయి అనాలనా? ఏ పార్టీ చేపించింది దాన్ని పార్టీ రంగులు పులిమి వాళ్ళు వీళ్ళు వీళ్ళు అనే జనాలను రెచ్చగొట్టుకొని వాళ్ళ తప్పును వాళ్ళే బయట పెట్టుకున్న విధానం అనేది ఇక్కడ ఎక్కువ కనిపిస్తుంది. ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికే ఈ ఎస్సీ ఎస్టీ కేసు అట్రాసిటీ అనేది ముందుకు తీసుకొచ్చారు. ఇప్పుడు ఏ విషయంలో కూడా ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క ఎస్సీలకు జరిగే నష్టాన్ని ఎవరు పూడ్చలేనివి. అవి ఏ విధంగా పూడ్చలేరు అంటే, సప్లాన్ నిధులు కానీ ఇంకా ఇరవై స్కీములు కానీ ఇంకా ఒక ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు మొత్తం ప్రతి ఒక్కటికి అన్ని పప్పుల బల్లాలుగా పంచుతూ ఒక ఎస్సీ సామాజిక వర్గానికి అన్యాయం చేస్తున్నది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్. అటు వేరైనా నోరెత్తిన వాళ్ళు కూడా మా డబ్బు వేరే వాళ్ళకి పంచుతూ అవసరమైన అవసరమైనప్పుడు మా చట్టాలను ఉపయోగించుకొని, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఏంటంటే మా చట్టాలను ఉపయోగించుకొని ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టే విధానం అనేది గవర్నమెంట్ అవలంబిస్తున్నది. ముందు ముందు కూడా ఇలాంటి విధానాలు పోకడలు మానుకోకపోతే ఎస్సీలు ప్రతి ఒక్క ఎస్సీ గుర్తెరిగి అసలు ఏందనేది తెలుసుకున్న రోజు ఏ గవర్నమెంట్ నిలబడదనేది నా యొక్క ఒపీనియను. ఇప్పటికైనా కూడా అందరూ కూడా గమనించుకొని మా ఎస్సీలకు రావాల్సిన విధానాలు, మా ఎస్టీలు మీ ఎస్సీలకు ఉండాల్సిన కేసులు ఈ విధంగా ఉపయోగించుకొని ఎస్సీ ఎస్టీ కేసులు నీరుగార్చే విధంగా గవర్నమెంట్ కానీ నాయకులు కానీ ప్రవర్తిస్తున్నారు. అవి మానుకోవాలని కూడా చెప్తున్నా. ఇంకపోతే వెంకరెడ్డి విషయం వెంకరెడ్డి విషయం ఏంటంటే అన్నా క్యాంటీన్, వింజమూరు అన్నా క్యాంటీన్ కానీ ఎక్కడ అన్నా క్యాంటీన్ కానీ ఎవరన్నా పేద పేద బిక్కు అనేది వచ్చి నాకు సహాయం అందిస్తే అన్ని వేళల ముందుండి ప్రతి ఒక్కరికి సహాయము. ఇప్పటి వరకు మేము ఆయనతో ఉన్నప్పుడు ఇంకా ఇప్పటి వరకు కూడా ఆయనలో తారతమ్యాలు అనేది మేము ఇప్పటి వరకు మేము చూడలే. ఎట్టు చూడలేదంటే ఏదన్నా సహాయము వచ్చి చేరుకొని వచ్చిన వాడిని ఆదరించింది తప్ప నువ్వు ఓడివి నువ్వు వీడివి ఒకడి మీద పగ పెంచుకోవడము, ఇంత చిన్న వయసులో ఒకడి మీద పగలు పెంచుకుంటా వస్తే ఈ స్థాయికి వచ్చేటోడు కాదు మన్నేటి వెంకరెడ్డి. మామూలుగా ఎంఏ ఈ ఈ మండల కన్వీనర్గా చేశాడు,
చైర్మన్
చైర్మన్ మామూలు చైర్మన్గా చేశాడు, ఏఎంసీ చైర్మన్గా చేశాడు. ప్రతి ఒక్కరిని ఆదరిస్తాడు. ఏదన్నా ఒక అవసరమైన పోతే ప్రతి ఒక్కరికి భరోసా కల్పించే విధానం మనస్తత్వం కలిగిన వాడే వెంకరెడ్డి. కానీ ఏంటంటే వెంకరెడ్డి మీద ఏదో పార్టీని ప్రేమతో చెప్పిన మాట ఇది కాదు. ఇది మేము ప్రత్యక్షంగా మేము చూసి నిర్ధారించుకున్న తర్వాతనే ఆ మాట అయినా కూడా మేము మాట్లాడగలుగుతున్నాం. ఇప్పటివరకు ఏ ప్రెస్ మీట్లు పెట్టి కానీ ఇంకొకరి మెట్టు కానీ ఇంకొకరిని ఇంకొకటి చెప్పి కానీ ఇప్పటివరకు మేము ఎరగం. ఎందుకంటే ఒక మంచి మనిషికి జరిగే అన్యాయాన్ని ఓర్చుకోలేని, మనం జీర్ణించుకోలేని పరిస్థితుల్లోనే ఈ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల్సి వస్తుంది. అందుకని చెప్పి ఇప్పటికైనా సరే కళ్ళు తెరవండి. ఇప్పుడు అక్కడ కొన్ని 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 ఆ కాలనీల్లో ఉండే హోటల్లో కూడా కొన్ని కొన్ని స్థలాలు కూడా ఆక్రమణకు గురవుతున్నాయి. ఎందుకంటే పట్టాలు ఉండేటోళ్ళు కాకుండా లేని వాళ్ళు కూడా పోయి ఫౌండేషన్లు తీసుకొని ఫౌండేషన్లు తీసుకొని వేసుకొని ఆక్రమణకు గురవుతున్నాయి. దాన్ని కూడా అధికారులు దృష్టి పెట్టి వాటిని కూడా అందరికీ న్యాయం జరిగే విధంగా ఇంకా లేని వాళ్ళని చూ లేని వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళకు కూడా స్థలాలు అవకాశాలు కల్పిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఇక్కడికి మామూలుగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా మీడియా మీరు సహకరించిన నేను ఇప్పుడు మామూలుగా కొండాయపాలెము సర్పంచ్ కానీ ఎంపీటీసీ కూడా రెండు కూడా ఆయన వెంకటరెడ్డి ఆధ్వర్యంలోనే గెలిచిండ్రు.
కొండాయపాలెం సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు రెండు ఎస్సీలు కూడా ఇద్దరు ఎస్సీలు.
ఇద్దరు ఎస్సీలు, ఇద్దరం ఎస్సీలు. అలాంటి వ్యక్తిని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అనేది ఆయన మీద పెట్టడం అనేది చాలా ఘోరమైన తప్పిదం. అది దాన్ని ఇక మీదటైనా కూడా ఇలాంటి తప్పులు చేసుకో చేయకుండా సహృదయంతో ప్రవర్తిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఇంతటితో విరమించుకుంటున్నాను.
గత పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎస్సీ ఎస్సీ అట్రాసిటీ నెంబర్ని మాజీ నేను ముప్పై సంవత్సరాల నుంచి ఈ పార్టీలో కొనసాగుతున్న ఒక ఎస్సీ నాయకుడిని నేను. ఈ మధ్యకాలంలో కొన్ని ఘటనలు జరిగినాయి. అది మేము ఇంటింటి ప్రసారం బొల్లినేని రామారావు గారు మాజీ ఎమ్మెల్యే గారు మేము నాయకులు ఇంటింటి ప్రసారంలో తిరుగుతూ శాంతినగర్ అనే ఏరియాకు పో పోతుంటే ఆడ గవర్నమెంట్ సిమెంటు మా ఇన్ఛార్జికి అగపడింది. ఇది ఏంది అంటే గవర్నమెంట్ హౌసింగ్ బోర్డు సిమెంటు అని అక్కడ ఉండి మా నాయకులు మేము అందరం మా ఇన్ఛార్జికి చెప్పినాము. ఆ తర్వాత చూసి వీడియో వాళ్ళని పిలిపించి మా నాయకుడు మేము అందరము గవర్నమెంట్ సిమెంట్ ఇక్కడ ఉండడం ఏంది హౌసింగ్ బోర్డు సిమెంటు అని విచారిస్తే ఇది వర్క్ ఇన్స్పెక్టరు ఇల్లు కడుతున్నారు, వర్క్ ఇన్స్పెక్టర్ చేసుకున్నానని కొంతమంది చెప్పారు. దాన్ని మేము ప్రెస్ మీటింగ్ పెట్టి మేము ప్రతిపక్ష నాయకుడిగా మేము మా బాధ్యత అది ఖండియాల్సి ఉంది. దాన్ని విధిగా చేసి మేమేదో స్టేట్మెంట్ ఇచ్చినామనో లేకపోతే ఇంకోటి చేసినామని చెప్పి పగతో మమ్మల్ని మా నాయకుడు వెంకరెడ్డిని మమ్మల్ని అందరినీ అక్కడికి బస్ స్టాండ్కి మీరు రాండి చూసుకుంటాను, విష్ణువర్ధన్ రెడ్డి వర్క్ ఇన్స్పెక్టరు మీరు బస్ స్టాండ్కి రాండి చూసుకుంటాము, మీ అంతు చూస్తాను హర్షారెడ్డి గారు అన్నారు, మీ అంతు చూస్తా అన్నారు. సరేలేని మేము అప్పుడు సర్దుబాటు చేశాము ఆ సినిమా హాల్ వీధిలో. ఆ తర్వాత అది నాలుగు గంటలకి మేము మళ్ళా మళ్ళా ప్రసారం చేసుకుంటున్నాము. బస్ స్టాండ్కి బస్ స్టాండ్లో ఏమో గల్బా జరిగినదని మేము మాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చినా ఎందుకు జరిగిందని మేము బస్ స్టాండ్కి పోతే అక్కడ చిన్న గలాట జరిగినదని చెప్తున్నారు, పోలీసు వాళ్ళు అందరూ ఉన్నారు. ఆ రోజు వెంకరెడ్డికి గురైకి ఎలాంటి సంబంధం లేదు, ఎలాంటి సంబంధం లేదు. ఆ ఓబుల్ రెడ్డికి, సీఎం ఓబుల్ రెడ్డికి, వెంకరెడ్డికి, గురైకి ఎలాంటి సంబంధం లేదు. ఇది వేరే రకంగా తీసుకొచ్చి వెంకరెడ్డి మీద S C S C atrocity case number case పెట్టడం ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది అన్యాయము. వెంకరెడ్డి అనే వ్యక్తి ఈ మండలంలో అన్నా క్యాంటీన్ నడుపుతూ ఎస్సీ రిజర్వేషన్లో కొండబాల పంచాయతీలో ఒక సర్పంచ్గా వస్తే అతన్ని నిరుపేదైన సర్పంచ్ ఎస్సీని ఒక సర్పంచ్గా గెలిపించి మంచి పరిపాలన ఇస్తున్న వెంకరెడ్డిని ఎస్సీకి ఒక గురవైకి పాత పగలు ఉన్నాయని ఈ అనీస్ ఎలిస కుమార్ గారు మొన్న ప్రెస్ మీటింగ్లో ముప్పై తారీఖు పెట్టారు. మీరు ఎలిస కుమార్ గారు పెద్దలు, మీరంటే మాకు చాలా గౌరవము. మీరు అన్యాయంగా మీరు పాత ఒక ఎస్సీకి వెంకరెడ్డికి గురైకి వెంకరెడ్డికి పాత పగలని చెప్పడం మేము చాలా బాధపడుతున్నాము. ఇది మీకు కరెక్ట్ అయిన ఆలోచన కాదు. మీరు అట్లా చెప్పడం మేము కూడా ఖండిస్తున్నాము. ఎస్సీకి ఒక ఓసీకి పాత పగలు ఏముంటాయండి? పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం గవర్నమెంటు కొనసాగింది. ఏం ఎస్సీ అయిన గురవయ్య ఫీల్డ్ స్టేషన్ కొనసాగలేదా? ఎవరైనా ఏమన్నా అన్నారా?
మరి ఎక్కడోడి పాత పగలు మీరు ఎట్లా చెప్తారండి ఎలిస కుమార్ గారు? ఇది కరెక్ట్ కాదు. ఇది పెద్దలు మీరు జిల్లా నాయకులు అంటున్నారు, ఇది మీకు ధర్మం కాదు. ఇది ఒకవేళ మాట్లాడే ముందు, ప్రెస్ మీటింగ్ పెట్టే ముందు కొంచెం ఆలోచించుకో పెట్టాలా నువ్వు. ఒక ఎస్సీకి ఒక ఓసీకి పాత పగలు ఏముంటాయి? ఆయన ఆస్తులు ఈయన తీసుకున్నాడా, ఈయన ఆస్తులు ఆయన తీసుకున్నాడా? పద్ధతిగా మాకన్నా పెద్దలు మీరు, చదువుకున్న వాళ్ళు, మీరు ఎట్ట మాట్లాడతారు అని ఎలిస కుమార్ గారు? ఇది కరెక్ట్ కాదు. ఇంకొకటి చెప్తున్నాము, ఆ ఆ వర్క్ ఇన్స్పెక్టర్ అనే రెడ్డి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, అశోక్ అషారెడ్డి గారు, మీరు పద్నాలుగులో పంతొమ్మిది దాకా ఈ మండలంలో డ్యూటీ చేశారా లేదా? నీ మీద కూడా ఏం పగ ఉంది మా వెంకరెడ్డికి, మా నాయకులకి? మీరు ఒక తర ఆత్మ క్లీన్ చేసుకోండి. పగలేడండి పాత పగలు, పాత పగలు ఎక్కడా లేదు. మీరు కావాలని ఈ గవర్నమెంటు వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టడం, తెలుగుదేశం మీద రౌడీలుగా ప్రకటించడము ఈ యొక్క మీకు ఒక పద్ధతిగా ఇదైపోయినది. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒక ఎస్సీ నాయకులుగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎలిస కుమార్ గారు, మీరు కూడా ఆలోచించి మాట్లాడండి. ఇది మీకు ధర్మం కాదు. పాత పగలనడం కరెక్ట్ కాదు. గురయ్య చాలా మంచివాడు, వికలాంగుడు, అతని జోలికి ఎవరు పోరు, చాలా మంచివాడు మా స్నేహితుడు గురయ్య. వెంకరెడ్డికి ఇంకా అనుకూలమైన మనిషి. మీరు పగలని పెట్టి ఎస్సీలకి ఓసీలకి చాలా దూరం చేస్తున్నారు. అది మీకు ధర్మం కాదు ఎలిస కుమార్ గారు. ఇంకెప్పటికీ అటు మాట్లాడొద్దని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీ హనుమార్ గారు, మీరు పెద్దలు, మీరంటే చాలా గౌరవం మాకు అందరికీ. ఇంకెట్టి పరిస్థితుల్లో అట్లాంటి చెప్పుడు మాటలు విని ఇట్లాంటి ప్రెస్ మీటింగ్ ఎప్పుడు పెట్టగాకమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సేవ చేసుకుంటున్నాను.